Welcome to newtvtelugu. ఏపీలోని ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైళ్లు దగ్ధమైన ఘటనలు కలకలం రేపుతున్నాయి. తాజాగా polavaram project కార్యాలయంలో డాక్యుమెంట్లు దగ్ధం కావడంపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన నలుగురు అధికారులను సస్పెండ్ చేశారు. మొన్న మదనపల్లి, నేడు పోలవరం, ఇలా రోజు ఏదో ఒకటి ఎక్కడో అక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఎందుకు ఇలా ఫైల్స్ అన్ని వరుసగా దగ్ధమవుతున్నాయి?
పోలవరం ఎడమ కాలువ భూసేకరణ కార్యాలయంలో పత్రాల చోరీకి సంబంధించి ఇద్దరు డిప్యూటీ తహసీల్దార్లకు జిల్లా కలెక్టర్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. మరో నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరంలోని పోలవరం ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయంలో పత్రాలు దగ్ధం చేసిన కేసులో జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకున్నారు. సీనియర్ అసిస్టెంట్లు K Nookaraju, Karam Baby, special revenue inspector Kalajyothi, subordinate రాజశేఖర్లను జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సస్పెండ్ చేశారు. డిప్యూటీ తహసీల్దార్లు ఏ కుమారి, ఏ సత్యదేవిలకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. విధుల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ప్రభుత్వ అనుమతి లేకుండా ఫైళ్లను తగులబెట్టారని ఆరోపించారు. పోలవరం ఎడమ ప్రధాన కాలువ భూసేకరణ విభాగానికి చెందిన పలు దస్తావేజులను కార్యాలయం బయటే సిబ్బంది దగ్ధం చేశారు. ఇది వెలుగులోకి రావడంతో ఉన్నతాధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వీరంతా సెలవులో ఉన్న సమయంలో భూసేకరణ కార్యాలయంలోని ఉన్నతాధికారుల అనుమతి లేకుండా రికార్డులను తగలబెట్టడం, వాటిని తగలబెట్టిన స్వీపర్ విశాఖ వెళ్లిపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలవరం ఎడమ కాల్వ భూసేకరణకు సంబంధించి 16 కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయని పలు ఫిర్యాదులు వస్తున్నాయి. బాధితులకు పరిహారం ఇవ్వకుండానే ఇచ్చినట్లు రికార్డులో నమోదైంది. మరో 6 కోట్ల అక్రమాలపై విచారణ జరుగుతుంది. ఈ విషయాలపై ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. రికార్డులను ధ్వంసం చేసేందుకు దస్తావేజులు దగ్ధం చేశారన్న అనుమానాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఘటనపై విచారణకు ఆదేశించింది. పోలవరం ఎడమ కాల్వ భూసేకరణ కార్యాలయంలో విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు అనుమతులు లేకుండా పత్రాలను తగలబెట్టడంతో పాటు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లకుండా నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. డిప్యూటీ తహసీల్దార్కు షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదివారం తెలిపారు.